ఓకే అండి. నార్మల్గా మీరు మూవీస్ చేశారు, ఏం చేసినా కానీ మీకు ఫేమ్ వచ్చిందంటేనే జబర్దస్త్ వల్ల. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా కానీ Jabardasth Jeevan గారు అంటారా?
ఓకే.
మూవీస్లో యాక్ట్ చేసిన ఆ క్యారెక్టర్ని ఏం పిలిచారు ఎప్పుడన్నా మిమ్మల్ని?
కాదు, నేరాలు ఘోరాలు చేసినావా ఇంతకుముందు ఏమన్నా? అంత సీరియస్గా అడుగుతున్నా. ఇప్పుడు మిమ్మల్ని అలా పిలుస్తాను ఏందది?
కాదు.
అప్పట్లో నూతన్ ప్రసాద్ గారు దానికి డబ్బింగ్ చెప్పేది, అప్పుడు రక్తపు మడుగులో కొట్టుకుంటున్న అంత అంత ఘోరంగా ఆయన చెప్తుంటే నిజంగానే భయం అవుతుంది.
అంటే బాగుంది కదా వాయిస్ అలా?
బాగుంది కానీ కొంచెం నవ్వుకుంటే అడుగు.
ఓకే సరే. సరే, ఇప్పుడు మిమ్మల్ని అయితే Jabardasth Jeevan అని పిలుస్తారా?
లేదు, నువ్వు ఏదైనా Jabardasth Jeevan అనే పిలుస్తారు. ఎందుకంటే దేనివల్లనే కదా, జబర్దస్త్ వల్లనే, దానివల్లనే Jabardasth Jeevan అని పిలుస్తారు.
అంటే మరి ఫేమ్ వచ్చింది దేనివల్ల? జబర్దస్త్ వల్లే. ఓకే.
ఎక్కడ పోయినా ఇప్పుడు సినిమా అవకాశం వచ్చిన సినిమాలలో పోయినా కూడా Jabardasth Jeevan అంటారు. కానీ అంటే వేరే ఒకసారి ఆ పేరు పడింది కాబట్టి నీకు ఆ పేరు అలానే ఉంటుంది.
అవును
ఇప్పుడు కొంతమందికి ఊరు పేరే ఇంటి పేరుగా పడుతుంది కొంతమందికి.
అవును.
సో అలా ఉన్న పేరు కాకుండా వేరే పేరు పడుతుంది. ఇంకా అలా మాకు Jabardasth Jeevan అంటే జబర్దస్త్ వేదిక మాకు అన్నం పెట్టింది, మాకు ఈ సినిమా ప్రపంచాన్ని పరిచయం చేసింది కాబట్టి ఇంకా అదే పేరు పడిపోతుంది.
ఓకే.
సో కాకపోతే ఇప్పుడు బయట అంటే యాక్టర్ జీవన్ సంథింగ్ అలా ఏదైనా ఏమైనా కూడా ఎక్కడ చేశాడు తను జబర్దస్త్ అంతే, ఖచ్చితంగా అదే పేరుతో పిలుస్తారు.
ఓకే. అవును.
ఇప్పుడు శిల్ప అంటే ఇంకా వేరే పేరు ఉందా?
శివపార్వతి నా పేరు.
అమ్మో, దేవుడి పేరు పెట్టుకుంది శివపార్వతి.
ఏం లేదు, నా పేరు శిల్పారెడ్డి అండి. ఓకే.
ఓకే, యాంకర్ శిల్పారెడ్డి అంటారా మామూలు శిల్పారెడ్డి? నేను క్వశ్చన్స్ అడుగుతున్నా చూసినవా, నేను interview చేస్తున్నా నేను.
ఓకే, పర్లేదండి, నాకు కూడా కావాల్సింది అదే.
అయితే ఒక పని చేద్దాం, నెక్స్ట్ టైము నేను interview అడుగుతా, మీరు ఆన్సర్ చెప్పారు సరేనా?
ఓకే, ఎందుకంటే నేను ఆల్సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కదా.
అబ్బో ఓకే.
ఓకే.
ఎనీవే, అందుకే మీరు బయట తెలుసు కాబట్టే మరీ మరీ చెప్పగానే సరే మీరు చెప్పగానే వచ్చా.
Thank you Jeevan గారు, ఇంత మంచి రెస్పెక్ట్ నాకు ఉంది అంటే గ్రేట్ అసలు. మీరు ఇంత మంచిగా పిలవగానే రావడం అంటే గ్రేట్ అసలు.
యా, అంటే మీకు శిల్పా చక్రవర్తి యాంకర్ ఉండే తెలుసా? సో మంచి సీనియర్ యాంకర్.
అవును.
సో మీరు కూడా అంత పెద్ద పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you Jeevan గారు, thank you so much. Okay, anyway జబర్దస్త్లో చేశారు, టీమ్ లీడర్గా చేసినప్పుడు మీకు ఫీలింగ్ ఎలా అనిపించింది?
టీమ్ లీడర్గా అది చాలా కష్టం, విపరీతమైన టెన్షన్ ఉంటుంది, విపరీతమైన ఏమంటారు టెన్షను, బాధ, కోపం అన్నీ ఒకేసారి వస్తుంటాయి తెలుసా. ఎందుకంటే స్కిట్ స్కిట్ ఓకే అవ్వాలి, ఫస్ట్ ఓకే చేయించుకోవాలి, దాని తర్వాత రాసుకోవాలి, దాని ప్రాపర్టీస్, దాని కాస్ట్యూమ్స్ అవన్నీ ఒక దగ్గర సెట్ చేసుకోవాలి. దాంట్లో ఏదో ఒకటి రాకపోయినా కూడా ఇబ్బంది.
ఓకే.
సో దానికి తోడు అంతా చేస్తే స్కిట్ స్టేజ్ మీద పోయిన తర్వాత కొంతమంది మర్చిపోతారు. సో ఇవన్నీ ఉంటాయి, ఆ టెన్షన్ అంతా మనమే తీసుకోవాలి.
అవును.
కానీ ఏది ఏమైనా టీమ్ లీడర్గా చేయడం అనేది నేను అనుకున్న కల జబర్దస్త్లో. ఫస్ట్ జబర్దస్త్ స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఏ చిన్న చిన్న ఏదో చేసినా కానీ ఏనాటికైనా టీం లీడర్ అవ్వాలి అని చెప్పేసి అని కోరుకున్నా, అంత కష్టపడ్డా, టీం లీడర్ అయ్యా.
సూపర్.
సో అది టీం లీడర్ ఆ అనుభూతి వేరు, సూపర్.
అవును.
అది ఉంటుంది, ఈ బాధ, కోపం, సంతోషం ఇవన్నీ ఉంటాయి, టెన్షన్స్, కానీ ఆ అనుభూతి వేరు, ఆ ఫీలింగ్ వేరు, సూపర్ అది.
అవును. ఓకే.
ఎందుకంటే అంత పెద్ద షో, అంత పెద్ద వేదిక, దాంట్లో మన పేరు కూడా, టీం లీడర్ అందరి పేర్లను మన పేరు కూడా ఉన్నది అంటే ఎంత హ్యాపీ కదా సార్, మంచి ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్.
అవును. అది సూపర్ అండి. అది మళ్ళీ చాలా హ్యాపీనెస్ అది. జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆగు చెప్పేది అరే నా క్వశ్చన్ వినవా?
ఎన్నిసార్లు అంటావమ్మా ఎలా ఎలా
నీకు జబర్దస్త్ ఇష్టం లేదా? అసలు జబర్దస్త్ వల్ల ఎంత ఫేమ్ వచ్చింది? జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీకు కొంతకాలం హెల్త్ బాగాలేదని చెప్పేసి అని తెలిసింది. సో ఎప్పుడైనా కానీ మిమ్మల్ని జబర్దస్త్ టీం వాళ్ళు ఇలాంతా ఆదుకున్నారా? సహాయం చేశారా?
ఇంకా అండి అప్పుడు కూడా నేను చెప్పా, చాలా వేదికల మీద కూడా చెప్పా, మా టీం లీడర్స్ అందరూ మంచిగా హెల్ప్ చేసి వాళ్ళ సపోర్ట్ ఇచ్చారు చాలా. సో దానివల్లనే నేను కొంచెం ఆ మనోధైర్యాన్ని కూడా తెచ్చుకొని బయటపడడం జరిగింది దాని వల్ల.